Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి సూజీ రవ్వతో కేక్ అండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. పాలు సూజీ రవ్వ ఉంటే సరిపోతుందండి. కేవలం ఐదు నిమిషాల్లో ఈ కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఎలాంటి కేక్ ingredients వాడకుండా చాలా సింపుల్ ప్రాసెస్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు సూజీ రవ్వను వేసేసుకోండి. అదేనండి బొంబాయి రవ్వని వేసేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే రవ్వ అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీరు లో ఫ్లేమ్లోనే ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోండి. మనకి రవ్వ నుండి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రవ్వ అనేది బాగా వేయించుకోవడం వల్ల మనకి కేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న రవ్వని మనం ఇప్పుడు ఇంకొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసేసుకోండి. ఇలా తీసుకున్న షుగర్ని ప్యాన్లోకి అయితే వేసేసుకోవాలి. మనం షుగర్ని క్యారమలైజ్ చేసేసుకోవాలండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలోకి రెండు కప్పుల వరకు పాలను వేసేసుకోండి. కాచి చల్లార్చిన పాలను వేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వరకు పాలు అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఇలా పాలు వేసి కలిపి పక్కకు పెట్టేసుకోండి. మనకి ఇప్పుడు షుగర్ అనేది క్యారమలైజ్ చేసేసుకోవాలండి. మీరు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి క్యారమలైజ్ చేసేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెడితే మనకి షుగర్ అనేది తొందరగా క్యారమలైజ్ అవుతుంది, కానీ మనకి కేక్ అనేది చేదుగా వచ్చేస్తుంది. మీరు లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ షుగర్ని క కరిగించుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. జస్ట్ షుగర్ అనేది క్యారమలైజ్ చేసేసుకోవాలి. ఇలా షుగర్ అనేది మనకి కరగడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనం ఈ రవ్వని కలిపేసుకోండి. షుగర్ అనేది క్యారమలైజ్ అయ్యేలోపు ఒకసారి కలిపేసుకోండి. ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, మనకి షుగర్ అయితే మెల్లమెల్లగా క్యారమలైజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు మనం క్యారమలైజ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఫుడ్ కలర్ కానీ ఏం వేయని అవసరం లేదండి. ఈ షుగర్ కరిగిన తర్వాత మనకి మంచి కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి క్యారమలైజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న రవ్వనైతే వేసేసుకోండి. ఇలా రవ్వ వేయగానే మనకి షుగర్ అనేది క్యాండీలాగా గట్టిగా అయిపోతుందండి. మీరేం టెన్షన్ పడకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోండి. మనకి షుగర్ అనేది మెల్ట్ అయిపోవడం స్టార్ట్ అయిపోతుంది. మనకి రవ్వతో మిక్స్ అయిపోతుంది. ఇలా కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల పాటు ఇలా కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. మనం ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకి రవ్వ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కేక్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కేక్ అనుకోవచ్చు, స్వీట్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, కానీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మళ్ళీ ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేయండి. మనకి ప్యాన్ నుండి ఇది సపరేట్ అయిపోతుంది కదా, మనకి రెడీ అయిపోయింది రవ్వ స్వీట్ ఆ రవ్వ కేక్.
ఒక ప్యాన్కి మనం ముందుగానే నెయ్యి లేదా ఆయిల్ని అప్లై చేసి ఇలా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న రవ్వ స్వీట్ని ఈ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఒకసారి స్పూన్తో ఇలా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోండి. మనకి అచ్చం కేక్ షేప్లో అయితే వచ్చేస్తుంది. ఇలా గ్యాప్ ఏం లేకుండా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంప్లీట్గా కూల్ అయిపోతుంది. చూడండి, ఇదైతే కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు ఇలా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. చాలా తొందరగా వచ్చేస్తుంది. ఇలా ప్లేట్ పెట్టి ఒకసారి అయితే ట్యాప్ చేసేసుకోండి. క్విక్గానే వచ్చేస్తుంది. మనం నెయ్యిని అప్లై చేసాం కాబట్టి చాలా తొందరగా వచ్చేస్తుంది. చూడండి, మనకి రవ్వతో కేక్ ఆర్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి నచ్చేస్తుంది. మీరు క్విక్గా చేయాలనుకుంటే మాత్రం మీకు ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.